అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైందో నిన్న భారత ప్రధాని గారు వచ్చారు. చాలా బ్రహ్మాండంగా సభ జరిగింది. ఐదు లక్షల పైగా యాక్చువల్గా ప్రజలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ వచ్చారు. ఎంతో ప్రింట్ ఆఫ్ సైలెంట్, బహుశా నేను చూసిన సభలు ఎప్పుడు ఇలా జరగల. చాలా ప్రింట్ ఆఫ్ సైలెంట్గా ప్రశాంతంగా ఎంతో ఇదిగా జరిగింది. ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలలో కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈ యొక్క వర్క్స్ ఏదైతే ఉండయో నిన్న వాటికి పునఃప్రారంభం జరిగింది. పునఃప్రారంభం, శంకుస్థాపన కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ప్రధాని చేతుల మీద శంకుస్థాపన జరిగింది. అయితే గత ప్రభుత్వం మా మీద కోపంతో, ప్రజల మీద కోపంతో ఆ నలభై ఒక్క వేల కోట్ల పని ఆపేసింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ఎలక్షన్ ముందు మాట ఇచ్చాం. మాట ప్రకారమే టెండర్లన్నీ యాభై వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలిచి వాళ్ళకి ఎల్వన్ ఇచ్చేసాము. వాళ్ళంతా దానికి కావాల్సిన ఏర్పాట్లను చేసుకున్నారు. నిన్న ఏదైతే యాక్చువల్గా ఈ యొక్క పునఃప్రారంభం జరిగిందో, జరిగిన వెంటనే అందరూ వర్క్ స్టార్ట్ చేశారు. రాబోయే మూడు సంవత్సరాల్లో రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి యాక్చువల్గా ఒక చక్కటి రాజధాని ఇవ్వడం జరుగుతుంది.